Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మంగళవారం ఉదయం బూర్గంపాడు మండల కేంద్రాన్ని సందర్శించారు. రెండు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలు నిధులతో నిర్మాణంలో ఉన్న నూతన సామాజిక ఆరోగ్య కేంద్రం సిహెచ్సి పనులను పరిశీలించేందుకు ఆయన ఈ పర్యటన చేపట్టారు. కలెక్టర్కు డాక్టర్లు, సిబ్బంది సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆసుపత్రి ప్రాంగణాన్ని పూర్తిగా పరిశీలించిన ఆయన అక్కడి సేవలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది ఆసుపత్రిలా కాకుండా మ్యూజియంలా ఉంది. సిబ్బంది కేవలం హాజరుకై వచ్చి టైంపాస్ చేసి వెళుతున్నారు అంటూ కలెక్టర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సిబ్బందిని హెచ్చరిస్తూ ఇలా కొనసాగితే అందరినీ ఇతర ప్రాంతాలకు బదిలీ చేస్తామని స్పష్టం చేశారు. బూర్గంపాడు సిహెచ్సిలో సేవలు మెరుగుపర్చేందుకు వారం రోజుల గడువిస్తున్నామని, తదుపరి చర్యలు మరింత కఠినంగా ఉంటాయని కలెక్టర్ హెచ్చరించారు. ఇతర కేంద్రాల్లో ఓపీ సేవలు బాగున్నప్పటికీ ఇక్కడ అంతగా లేవని పేర్కొన్నారు. ఇంతలో సంబంధిత are and B అధికారులు గైర్హాజరుగా ఉండటంపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. వెంటనే అధికారికి ఫోన్ చేసి మందలించి అనంతరం వచ్చిన అధికారులను ప్రశ్నించారు. వర్షాకాలం రాకముందే గ్రౌండ్ లెవెలింగ్ పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచనలు చేశారు. స్థానికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా వాటన్నింటికీ పరిష్కారం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
లో తయారైతుంది. సో దానికి అది ఆ, ఎట్లా పడుతుందో అది చూసుకొని బ్రిక్స్ మన ఉపాధి హామీలో కొడతారు. అండ్ then దానికి ఆ, మొత్తం గోడ ఖర్చు లేకుండా లేకపోతుంది.
Morning sir.
Design layout చేస్తారు కదా.
I told the contractor to come in time.
ఆ,
R and B also, the problem happened.
సరే, ఇప్పుడు లాస్ట్ టైం ఏదైనా శాంక్షన్ చేశారు లేకపోతే
తర్వాత లూజ్ మోషన్స్ ఇవన్నిటికీ
అదంతా
ఇవన్నీ మనం ప్రిపేర్.
ఉన్నాయి.
General medicine.
చిన్న చిన్న కేసెస్ ఉన్నాయి సార్, పెద్ద పెద్ద సర్జికల్ cases అయితే లేవు.
General surgery అయితే చిన్న చిన్న కేసెస్ చేసుకోవచ్చు సార్. మన లైపోమా సిస్ట్ సిస్ట్ కేసు ఉంటాయి కదా సార్.
ఇక్కడ ప్రైవేట్ క్లినిక్స్ ఎక్కువ ఉన్నాయా?
ఆహా, ఏం లేవు సార్.
లేదు.
చాలా.
అదే ఏదైనా వాళ్ళకి అవకాశం దొరుకుతుంది వాళ్ళు.
నెక్స్ట్
వస్తున్నారు, ఫోన్ కలిపి. ఆపరేషన్
అయిపోయింది.
ఏ ఏ టెక్నికల్